నమస్తే.
ముందుగా రైతు గారి పేరు తెలుసుకుందామండి. సార్ మీ పేరు?
నా పేరు బాణ జగన్,
బాణో జగన్ గారు. ఏ ఊరు సార్ మీది?
రేపలోడ,
రేపల్లెవాడ. మండలం సార్?
మండలం ఏనుకూరు, జిల్లా ఖమ్మం.
ఏనుకూరు. జిల్లా? ఖమ్మం. సార్ ఇప్పుడు మీది ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాం మనం, ఇది సెకండ్ వీడియో అనమాట.
Second video.
మీరు తోట కోపించారా అండి?
కోపించాం, కోపించిన ఇవాటి ఒక వారం అవుతుంది.
కోపించారా? ఎన్ని రోజులైంది సార్? వారం అవుతుంది. ఏ వెరైటీ సార్ ఇది?
ఇది శ్రీవల్లి
శ్రీవల్లి 656 క్రాపిన్ కంపెనీ వాళ్ళది శ్రీవల్లి 656.
656.
ఎన్ని కింటాలు అయినాయి సార్?
30 అమ్మా.
30 అమ్మారు. ఎన్ని ఎకరాలు ఇది?
2 ఎకరాలు.
2 ఎకరాలు. 30 కింటాలు అయినాయి. తాళ్ళు ఎంత వచ్చింది సార్ 30 కింటాల్లో?
తాలు ఒక 30 కేజీలు 40 కిలోలు వస్తాయి.
30 నుంచి 40 కేజీల మధ్యలో వచ్చింది. అంటే ఎగ్జాక్ట్లీ మీకు ఐడియా లేదా తాళ్ళు ఎంత అయింది అనేది?
తాలు ఒక 30 కిలోలు ఉంటాయి.
30 కేజీలు.
30 కిలోలు.
చూడొచ్చండి రైతు సోదరులు, ఇది రెండో క్రాపు.
రెండో కాపు.
ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ అయిపోయింది. ఇది ఎప్పుడు అమ్మారు సార్ మీరు?
15వ తారీఖు మొన్న.
15వ తారీఖు, మొన్న 15 ఫిబ్రవరి 2025. ఇవాళకి 3 రోజులు. ఇవాళ డేట్ వచ్చేసి 17వ తారీఖు ఫిబ్రవరి 2025.
ఇవాళ 3
సార్ 30 కింటాలు ఆల్రెడీ అమ్మేశారండి. ఇది సెకండ్ క్రాప్ చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ కటింగ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ కటింగ్ చూడొచ్చు మీరు. పై దాకా కాయలే అనమాట.
పైదాకా కాయలు సైజు తగ్గలేదు.
శ్రీవల్లి 656 అనే వెరైటీ అండి ఇది. చూసుకోవచ్చు. బానోత్ జగన్ గారు, రేపులవాడ విలేజ్. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాం మనం. సార్ తోట మొన్ననే కోపించారు, అమ్మడం కూడా జరిగింది. 30 కింటాలు అమ్మారు. ఒక 30 కేజీలు అయితే తాలు వచ్చింది. 30 కింటాలు అమ్మాను. ఇంకా ఎంత అవ్వచ్చు సార్ దీంట్లో? ఇప్పుడు 2 ఎకరాల మీద ఇంకా ఎంత ఉంది?
ఇంకొక 50 కింటాలు అయితే నా అంచనా.
ఇంకా 50 కింటాలు అయింది. చూసుకోవచ్చు అండి రైతు సోదరులు.
ఇప్పుడు ఎక్కువ
పై దాకా కాయలే. కాయ సైజు కూడా చూడొచ్చండి మీరు.
50 అయితే ఇప్పుడు ఎక్కువే ఉండే. ఇప్పుడు ఉండే కాయలు ఎక్కువ ఉండే. కొన్ని పోస్ట్ క్వశ్చన్ అంటే ఇప్పుడు
చూడొచ్చు, కాయ సైజ్ ఎక్కడా తగ్గలేదండి. పై దాకా అంతే ఉంది కాయ సైజు.
కాయ సైజు తగ్గల మంచిగా ఉంది.
చూడొచ్చు. మీరు ఈ వెరైటీ ఎక్కడ తీసుకోవడం జరిగింది?
జై కిసాన్ జై జవాన్
జై జవాన్ జై కిసాన్ ఏన్కూరు షాపే కదా.
ఏనుకూరు షాప్
ఇది డెమో ఇచ్చామా మీకు సేల్ చేసామా అండి ఇది?
మీరు సేలే చేశారు,
ఓకే సార్, చూసుకోవచ్చు. ఇది డెమో ఇచ్చామా సేల్ చేసామా మీకు?
డెమో ఇచ్చారు.
ఇది శ్రీవల్లి అనేది డెమో ఇచ్చామండి. చూసుకోవచ్చు. 2 ఎకరాలు బిట్టు, 2 ఎకరాలకి ఇవ్వలేదు మీకు, 6 ప్యాకెట్లు ఎన్నో ఇచ్చాము.
6 ప్యాకెట్లు ఇచ్చారు.
చూసుకోవచ్చండి రైతు సోదరులు. సెకండ్ కటింగ్ మిర్చి ఇది. ఇది సెకండ్ కటింగ్ చూసుకోవచ్చు. పై దాకా కాయలే ఉన్నాయి. 30 ఇంకా 50 కింటాలు అవుతుందని రైతు గారు చెప్తున్నారు 2 ఎకరాల మీద.
50 క్వింటాలు అయితే
చూసుకోవచ్చండి, పై దాకా కాయలే అనమాట.
చూసుకోవచ్చు, పైదాకా కాపే చివరి దాకా. ఇది రెండో కటింగ్ అండి. ఇది ఫస్ట్ కటింగ్ ఆల్రెడీ అయిపోయింది. 30 కింటాలు కూడా అమ్మేశానని చెప్తున్నాడు రైతు.
రేటు.
చూసుకోవచ్చు.
మీకు రేట్ ఎంత పడ్డది సార్? 30 కింటాలు అమ్మారు కదా.
రేటు 13,500 అమ్మా.
13,500 పడ్డది కింటా.
ఖమ్మం మార్కెట్లో, ఖమ్మం మార్కెట్లో.
ఖమ్మం ఖమ్మం మార్కెట్లోనే. ఆ మర్చెంట్ పేరేందండి? కమిషన్ దారుడు పేరేంటో?
కోయలు ఎర్రభద్రం.
కోయల వీరభద్రం గారు. చూసుకోవచ్చండి. ఆయన ప్లాట్ఫామ్ నెంబర్ ఏమైనా తెలుసా సార్ మీకు?
పాల నెంబరు ఇంటికాడ ఉంది.
గేట్ నెంబర్ ఎంత సార్ది?
మెయిన్ గేటు కాడ ఉంటుంది.
మెయిన్ గేట్లో ఉంటారా?
8వ నెంబరు.
8వ నెంబరు.
ఆరు తీగబుడ్డ రామకృష్ణ.
ఓకే, చూసుకోవచ్చండి. ఓకే, రేగు
ఒక నిమిషం చూసుకోవచ్చు. శ్రీవల్లి 656 అనే విత్తనం అండి. ఇది క్రాపిన్ కంపెనీ వారిది. ఇది సెకండ్ క్రాప్ అనమాట. ఫస్ట్ కటింగ్ ఆల్రెడీ అయిపోయింది. ఇది సెకండ్ క్రాప్ సెట్టింగ్ చూసుకోండి ఒకసారి. ఇంకా 50 కింటాలు అయితే దిగుబడి వస్తుందని చెప్తున్నారు రైతు గారు.
2 ఎకరాల మీద.
ఇది 2 ఎకరాలు అనమాట బిట్టు.
2 ఎకరాలు.
చూసుకోవచ్చు ఒకసారి. ఇప్పటికీ గ్రోత్ అనేది తగ్గలేదు, నల్లి అటాక్ అనేది లేదు. చివరి దాకా కూడా కాపే చూసుకోవచ్చు. పచ్చికాయ ఎలా ఉందనేది ఇప్పటికీ కాప్ సెట్టింగ్ అయితేనే ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది వెరైటీ మాత్రానికి. చూసుకోవచ్చు, కాయలు కూడా మళ్ళీ పండుతున్నాయి అన్నమాట. ఈసారి కొంచెం లేట్గా ఏరిస్తా అని చెప్తుండు రైతు. ఎందుకనంటే కోత కూలీలు ఎక్కువైతున్నాయి నాకు, ఒకేసారి ఏరిచ్చేస్తా అని చెప్పుకొస్తుండు రైతు అనమాట. ఎందుకనంటే మిర్చికి డిమాండ్ లేకపోవడం వల్ల ఒకటే మొత్తం 2 కటింగ్లోనే క్లోజ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో రైతు కొంచెం లేట్గానే ఏరిస్తా అని చెప్తుండు. ఇది క్రాపిన్ కంపెనీ వారిది శ్రీవల్లి 656 అనే విత్తనం అండి. ఈరోజు డేట్ వచ్చేసి 17వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరంలో ఈ వెరైటీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. వేసుకోదగ్గ విత్తనం, నలుగురు రైతులు చూసుకోవచ్చు ఎలా ఉందనేది. కాపు ఒకటే చెట్టు కాదండి, చూసుకోవచ్చు ప్రతి ఒక్క మొక్క అలానే ఉందన్నమాట. కాపు చూసుకోండి ఒకసారి, ప్రతి ఒక్క మొక్క అలానే ఉంది. ఏ మొక్క లేపి చూసుకున్నా పర్లేదు, అలానే ఉందన్నమాట కాపు. కాయ సైజు కూడా ఎక్కడ సైజ్ తగ్గలేదన్నమాట. చూసుకోండి ఒకసారి, చాలా బారుంది కాయ. చూసుకోండి, 2 ఎకరాల మిరప తోట అండి ఇది.
ఓడి సైజ్
చూసుకోవచ్చు ఒకసారి.
ఓడే జిల్లా అనిపిస్తుంది.
ఇది రెండో కాపు అండి, చూసుకోండి. కాపు సెట్టింగ్ మాత్రానికి బాగా అవుతుంది, భలేగా ఉంది అసలు వెరైటీ మాత్రానికి. సో thank you అండి.
ఉపాళతో ఓ జాడే.